అందరికీ నమస్కారం. Welcome to chivukula media. మీ చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశము, చాలా ముఖ్యమైన విషయంతో ఈ రోజున మీ ముందుకు వస్తూ ఒక విశ్లేషణ చేద్దాము అని చెప్పేసి మీ ముందుకు వస్తున్నాను. ఇటీవల కాలంలో వరదలు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. వరదలు వచ్చిన తర్వాత ప్రభుత్వ యంత్రాంగం ఎంత చక్కగా చేసిందో మనందరికీ తెలిసిన విషయమే. దీంట్లో నేను ప్రధాన అంశాలుగా మీతో కొన్ని విషయాల్ని మాట్లాడదామని చెప్పని ఈ రోజున నేను ఈ ముందుకు రావడం జరిగింది. బాధ్యత గల వ్యక్తికి, బాధ్యతారాహిత్యంగా ఉండే వ్యక్తికి మీకు కొన్ని ఉదాహరణలు నేను చూపిస్తాను. ముందుగా బాధ్యత గల వ్యక్తి ఎలా ఉంటారో చూపిస్తాను. తరువాత బాధ్యత రాహిత్యంగా ఉండే వ్యక్తులను మీకు నేను చూపిస్తాను. ఒక్కసారి విశ్లేషణ చేసిన తర్వాత ఆ చిత్రాలు చూసిన తర్వాత మనం విశ్లేషణకు వెళ్దాము. ఆ యొక్క చిత్రాలను ఒకసారి చూడండి.
లోపల కూడా వెళ్ళి ఇంట్లో కూడా ఖాళీ చేసేయండి కొంచెం. కానీ వీళ్ళందరూ ఎక్కడ తీసుకెళ్తాం?
ఇక్కడే ఉన్నాం, ఆఫీస్లో ఉన్నాం మేము. ఇప్పుడు ఇంకోటి, మన వాళ్ళకి కొంచెం ఈ ఫుడ్ అరేంజ్మెంట్స్ చూడమని, వీలైతే బ్రేక్ఫాస్ట్ కూడా 200-300 మందికి ఏర్పాటు చేయమని. ఇక్కడే ఉన్నాం. మాట్లాడి మీ వాళ్ళందరినీ కొంచెం వాటర్లో అవన్నీ కొంచెం స్పీడప్ చేయమని.
లోపల కూడా వెళ్ళి ఇంట్లో కూడా ఖాళీ చేసేయండి కొంచెం. కానీ వీళ్ళందరూ ఎక్కడ తీసుకెళ్తాం?
ఇక్కడే ఉన్నాం, ఆఫీస్లో ఉన్నాం మేము. ఇప్పుడు ఇంకోటి, మన వాళ్ళకి కొంచెం ఈ ఫుడ్ అరేంజ్మెంట్స్ చూడమని, వీలైతే బ్రేక్ఫాస్ట్ కూడా 200-300 మందికి ఏర్పాటు చేయమని. ఇక్కడే ఉన్నాం. మాట్లాడి మీ వాళ్ళందరినీ కొంచెం వాటర్లో అవన్నీ కొంచెం స్పీడప్ చేయమని.
చూశారు కదా, గతంలో అనగా 2014లో వైజాగ్లో పెద్ద తుఫాను ఒకటి వచ్చింది, మనందరికీ తెలిసిన విషయమే. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ టైంలో ఎంతో కష్టపడి వైజాగ్ అంతా కూడా చాలా అల్లకల్లోలం అయిపోయింది. ఆ సముద్రం ఒడ్డు నుండి ఆ ఏరియాలు మొత్తం కానీ దాదాపు చాలా వరకు కూడా అల్లకల్లోలం అయిపోయింది. ఆ సంగతి మనందరికీ తెలిసిన విషయం. ఆ టైంలో నిద్రాహారాలు మాని అధికార యంత్రాంగాన్ని కూడా అందరినీ కూడా మొబలైజ్ చేసుకుంటూ అందరినీ కలుపుకొని సుందరవందరంగా తీర్చిదిద్దిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతిపక్ష హోదాలో ఉన్నది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం ఆ టైంలో కూడా వరద బాధితులను పరకాలించే అంత తీరిక పాపం వారికి లేదు అప్పట్లో కూడా. అప్పుడు బాధ్యత రాహిత్యంగా ఉన్నాడు. సరే, అయిపోయింది. మళ్ళీ 2019 ఎలక్షన్లు వచ్చినాయి. సింపతి మీద ఆయన గెలవటం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గెలిచిన తర్వాత మరలా వరదలు వచ్చినాయి. వరదలంటే మౌన్సింగ్ తుఫాన్ వచ్చి రైతులందరూ కూడా చాలా నష్టపోయారు, పంట నష్టం పోయింది. ఆయన హెలికాప్టర్ వేసుకొని సర్వే చేశాడు తప్ప రైతుల దగ్గరికి వెళ్ళి పొలాల్లో దిగి రైతుల్ని పరామర్శించటానికి కూడా వెళ్ళలేని వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నేను ఈ మాట ఎందుకంటున్నాను, బాగా స్పష్టతగా మీరు ఆలోచించండి. మరలా మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రకృతి వైపరీత్యం వల్ల మొన్న ఈ మధ్య ఇటీవల కాలంలో బాగా అధిక వర్షాలు పడి తుఫాన్ రూపంలో మనకు వచ్చి విజయవాడని అతలాకుతలం చేసేసింది. దానికి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా రాత్రింబగళ్ళు కష్టపడి ఎన్డీఏ ప్రభుత్వం అధికారులందరూ కూడా, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా అందరి యొక్క అధికారుల యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేసి టైం టు టైం పాలు, నిత్యావసర వస్తువులు, వారికి కావాల్సిన ఆహార సదుపాయాలన్నీ కూడా కల్పించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, ఎంతో కష్టపడి ప్రతి ఏరియా కూడా స్వచ్ఛంద సంస్థలు పిలుపునిచ్చిన మేరకు, ఎన్డీఏ ప్రభుత్వం పిలుపునిచ్చిన మేరకు ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛందంగా, ఎవరిని ప్రెస్ చేయలే, ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందించి ఆ యొక్క బాధితులకి సహాయ సహకారాలు అందించి అనేక మంది వారికి అండదండలుగా నిలబడ్డారు. సరే, ఇంత ప్రభుత్వం ఇంత చక్కగా చేసినప్పుడు ఒక సామెత ఒకటి ఉంది, అంటే చెప్తే బాగుండదు. అంతా అయిపోయిన తర్వాత వచ్చి పరామర్శించడానికి వచ్చి ఏదో ఒక సందులో నిలబడి నీళ్ల మధ్యలో నిలబడి ప్రభుత్వ యంత్రాంగం ఏమీ చేయలేదని చెప్పిన కొన్ని స్పీచ్లు ఇవ్వడం కూడా జరిగింది. పాపం నిజంగా కొంతమంది కళ్ళుండి చూడలేకపోతారంటారు. నిజంగా కళ్ళు లేని వాళ్ళు అందులో చూడలేరు. కానీ వీళ్ళు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళు కళ్ళుండి కూడా చూడలేక ఇష్టానుసారంగా మాట్లాడటం జరిగింది. అంత చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో కష్టపడి ప్రజల్ని ఆదుకున్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయం, మనందరికీ తెలుసు. అలాంటి వ్యక్తుల మీద బురద జల్లి ప్రతిపక్ష హోదాలో ఉన్నాము, కనీసం మన వంతు సహకారం అందించాలని కనీసమైన ఆ నాయకులకి నిజమైన జ్ఞానం లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడిన నాయకుల్ని మనం కూడా చూసాం. రాష్ట్ర ప్రజలు చీకొట్టారు, వాళ్ళ ప్రవర్తన చూసి చీకొట్టి పంపించేసేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పిన ఈ మాటలు మీ అందరికీ కూడా అక్షర సత్యమని నేను అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పిన మాటలు మీరు విన్నారు. నేను చెప్పింది మీ అందరికీ ఇదనుకుంటే ఈ వీడియో లైక్ చేయండి. ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ మాత్రం ఖచ్చితంగా చేయండి. నమస్కారం. నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, Bapatla. Welcome to Chivukula media.